దేవా శంభో సదాశివా ఆశ్రితమందార శృతి శిఖర సంచారా నీలకంధరా దేవా దీనబాంధవారా ననుగావరా. నీలకంధరా దేవా దీనబాంధవారా ననుగావరా. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. నీలకంధరా దేవా దీనబాంధవారా ననుగావరా. అన్యదైవము కొలువా ఆ, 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 ఆ. అన్యదైవము కొలువా నీదు పాదము విడువా. అన్యదైవము కొలువా నీదు పాదము విడువా. దర్శనము నీరా మంగళాంగా గంగాధరా. దర్శనము నీరా మంగళాంగా గంగాధరా. నీలకంధరా దేవా దీనబాంధవారా ననుగావరా.
దేహియన వరములిడు దాన గుణ సీమా పాహి అన్నను ముక్తినిడు పరంధామా. నియమమున నీ దివ్య నామ సంస్మరణ ఏ మరక చేయుదును భవతాపహరణ. నీ దయామయ దృష్టి దురితమ్ములారా వరసుధా వృష్టి నా వాంఛలీడేరా. కరుణించు పరమేశ దరహాస భాస అరహర మహాదేవ కైలాసవాస కైలాసవాస. పాలలోచన నాదు మొరవిని జాలిమి గోనవయ నాగభూషణ నన్ను కావగ జాగును సేయకయా. పాలలోచన నాదు మొరవిని జాలిమి గోనవయ నాగభూషణ నన్ను కావగ జాగును సేయకయా. కనులు విందుగా భక్త వత్సల కనగరావయ్యా. కనులు విందుగా భక్త వత్సల కనగరావయ్యా. ప్రేమ మీరా నీదు భక్తుని మాటను నిల్పవయా. ప్రేమ మీరా నీదు భక్తుని మాటను నిల్పవయా. పాలలోచన నాదు మొరవిని జాలిమి గోనవయా నాగభూషణ నన్ను కావగ జాగును సేయకయా. శంకరా శివశంకర అభయంకర విజయంకర శంకరా శివశంకర అభయంకర విజయంకర శంకరా శివశంకర అభయంకర విజయంకర.
శివశంకర.
గురుగారు, వేదిక మృష్టాన్న భోజనం, అన్ని భోజనం అన్నింటిలోకెల్లా అన్నీ ఉంటే ఎట్లా ఉంటుందో, చివరిగా మధురామృతమైనటువంటి ఘంటసాల మాస్టర్ గారి పాటని వారి గళంలో నిజంగా అత్యద్భుతం అండి.
అద్భుతం.
మరొకసారి వారికి కరతల ధ్వనులతో అభినందన మందార మాలలు తెలియజేసిందిగా కోరుతూ,
వారికి
రసాస్వాదనలో మునిగిపోతున్నటువంటి ప్రేక్షకులు ఆర్థిక నీరాజనాలు అందించడం ముదావహం. ధన్యవాదాలు సార్. మీ పేరు సార్? డాక్టర్ ఏవిఎల్ గారు. ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
నేను కూడా దుర్యోధనుడు కడాలంటే ఎప్పుడు నుంచి ఇది.
ఈ కార్యక్రమం మొత్తంలో. చివరి.